ఏ దేశమేగినా ఎందు కాలిడినను మాతృభూమిని బొగడు మహితవరులు. ఇటువంటి భూదేవి ఎందు లేదనుచును భావించుచుండెడి ప్రదితగుణులు. స్వర్గంబు కంటెను సౌఖ్యమైనది ఎంచ జన్మభూమి అనెడు సత్వగుణులు. మాతృదాత్రిస్థలి మాతతో సమముగా పూజించుచుండెడి పుణ్యధనులు. పూర్వజన్మలా చేసిన పుణ్యవశత బిడ్డలౌచును నీకును దొడ్డరీతి జననముందిరి జగతిలో ఘనత మెరయా దివ్య గుణవల్లి మముగన్న తెలుగు తల్లి. శబ్దశాసను నోట చతురత నిలిపిన దివ్య భారత రుచి తెలుగు భాష. సహజ పండిత కవి సాధనమ్మున వెలిగి ఎలరు భాగవతమ్ము తెలుగు భాష. కవితా పితామహు కలమందు పారాడి ధీమను చరితమ్ము తెలుగు భాష. కవి సార్వభౌముని గడపలో కదిలిన తేట శృంగారమ్ము తెలుగు భాష. కాలి అందెలాగలుగల్లు కలికితనము కలికి ఊపులా నిండైన కలిమిదనము తేనెలు లిఖించు మాటల తేటదనము తెలియజూపెడు మన భాష తెలుగు భాష. రాజరాజ నరేంద్రు రమణీయ చిహ్నములు దండిగా కీర్తించు వెండికొండ మనుమ సిద్ధి వారి మహనీయ వైజయంతి మాలిక డోల తేనెదారా. రెడ్డి రాజుల యశోరీతి రెట్టించెడి కమనీయ భావంపు కావ్యకేల కృష్ణరాయల వారి కీర్తి పతాకమ్ములరార చేసిన అమృతతుల్య. కోటి సూర్యుల తేజస్సు సాటి అయిన దివ్య వాంగ్మయమలరారు ది విశాల. కరుణలులికిడు విశ్వవిఖ్యాత కాంతులలరి పారాడు మన భాష తెలుగు భాష. మల్లె పువ్వుల దండ నుల్ల మలరగనీదు గలమునన్వేసియు గమ్రలీలా మహిత భావముతోడ మహిలోన నీకును మంగళారతులిచ్చి రంగు మీరా. చేతులు జోడించి చేతము పొంగంగ ప్రణతులర్పించియు ప్రతిత భక్తి నుత్త గీతాలతో నుత్తమం వగురీతి సంకీర్తనలతోడ సరసమతిని జిలుగు వెలుగులతోడను తెలుగు తేజముట్టి పడగని బిడ్డలు చితవృత్తి నిన్ను కీర్తించవెలిగితిమన్న రీతి దివ్య గుణవల్లి మముగన్న తెలుగు తల్లి.